హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది అందరూ చెప్పే మాటే కదా అనుకోకండి. మనస్ఫూర్తిగా మెడిటేషన్ క్లాస్లో మాకు నేర్పిస్తూ ఉంటారు, అందరూ కూడా బాగుండాలి అని యోగదానం చేయండి అందరికీ అని చెప్పిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అది అలాగ అలవాటైపోయింది నాకు. ఇక్కడైతే ఫ్రూట్స్ కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పుచ్చక వాటర్ మెలన్ పుచ్చకాయ కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా ఇంట్లో ఫ్రూట్స్ బాగా తింటారు అందరూ కూడా, ఇష్టంగా తింటారు. రకరకాల ఫ్రూట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఎప్పుడు ఇంట్లో ఎప్పుడో కానీ రేర్గా లేకుండా ఉండడము. అన్నీ ఒక రకం అయిపోగానే ఇంకొక రకం రెడీగా పెట్టుకొని ఉంటాము ఇంట్లో, తెచ్చి పెట్టేస్తారు ఫ్రెండ్స్. అవి అయిపోయేదాకా ఇంక నేను అరుస్తే తప్పనిచ్చి మిగతా టైంలో ఎప్పుడు ఫ్రూట్స్ రెడీగా మార్కెట్లో ఏ వెరైటీ కనిపిస్తే ఆ వెరైటీ తెచ్చి పెట్టేస్తూ ఉంటారు. అది ఫ్రూట్స్ది నిన్నటి వ్లాగ్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడైతే వంట ప్రిపేర్ చేస్తున్నాను, ఆఫ్టర్నూన్ వంట. ఉదయాన్నే క్యారీర్ పెడదామనేసి తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. బాబు అయితే మా అబ్బాయి బయట ఫుడ్ తినట్లేదు ఫ్రెండ్స్, ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను. బెండకాయలు ఫ్రై చేస్తున్నాను. అంతకుముందు అయితే అమ్మకు హెల్త్ బాగలేదనేసి అలాగే బయట తింటే తినే, లేదంటే లేదు అలాగ వచ్చేసేవాడు. ఇప్పుడైతే పూర్తిగా అవాయిడ్ చేసేసినట్టున్నాడు బయట ఫుడ్. ఇదిగోండి ఫ్రెండ్స్, బెండకాయ పోపు పెట్టి మినప్పప్పు కొద్దిగా వేసాను, జీలకర్ర కొద్దిగా వేసాను, ఇంకేం వేయలేదు ఫ్రెండ్స్ అందులో. మినప్పప్పు వేగిన తర్వాత బెండకాయలు వేసేసాను. దాని తర్వాత కొద్దిగా పసుపు ఉప్పు వేసామనుకోండి త్వరగా వేగిపోతుంది. సిమ్లో పెట్టి వేపుతూ ఉంటే జిగురు అంటే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి జిగురు శాతం తగ్గుతూ ఉందండి, నేను గమనించిన విధానం అది. అందుకని కట్ చేసి పెట్టేసాం. మొన్న చేశాను, ఇంకొంచెం ఉంటే క్యారియర్కి సరిపోతుందిలే అని ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ గిన్నెలు ధనం అయితే గిన్నెలన్నీ కడిగి పెట్టేసి వెళ్ళారు. నాకైతే బాగా కోల్డ్ పట్టేసింది ఫ్రెండ్స్. కఫ్ కోల్డ్ ఫీవర్ వచ్చినట్లు అవుతుంది బాడీ. ఇంకెన్ని ట్యాబ్లెట్లు వేసుకుంటున్నానో అసలు, వేసుకొని వేడి చేసేసి కడుపు అంతా నొప్పి కూడా. కానీ లేచి తిరగాలి కదా అని ట్యాబ్లెట్లు వాడుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే అటుపక్క రైస్ కుక్కర్ పెట్టాను, ఇటుపక్క బొ అంటే బాంబే రవ్వ కాదు, గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను ఫ్రెండ్స్. అదైతే గోధుమ రవ్వ ఉప్మాకి చట్నీలు అవసరం లేదు, పచ్చళ్ళు ఉంటాయి కదా, అవి వేసుకొని తినేయచ్చు ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే చట్నీలకు బదులుగా, పల్లీల చట్నీకి బదులుగా ఇంట్లో ఊరగాయలు పచ్చళ్ళు అంటారు కదా కొన్ని ప్రాంతాల్లో, అలాగా పచ్చళ్ళు వేసుకొని తినేసామంటే వేడి వేడి ఉప్మాలోకి మంచిగా ఉంటుంది. నేనైతే గిన్నెలు సర్దుతూ వంట ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే ఏం చేశారు వంటలు? నేనైతే పచ్చిమిర్చి గట్టిపప్పు చేశాను, అలాగే బెండకాయ ఫ్రై, నిన్న రసం పెట్టాను ఫ్రెండ్స్, అవి ఉన్నాయి. మరి రైస్ అయితే అటుపక్క పెట్టేశాను. ఇంకా వంటతో పాటు పూజ పనులు అన్నీ అయిపోతాయి కదా అనుకొని ఇలా చేసామనుకోండి క్యారియర్లకి తర్వాత ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం మిగిలినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. లేదంటే అదే చేసుకున్నట్టే చేసుకున్న పనులు రోజంతా పనులు ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడైతే ఇంక గిన్నెలు సర్దేశాను, ఎక్కడక్కడ సర్దుకుంటేనే నీట్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్ ఇల్లు. నాకు వీలైనంత వరకు నీట్గా పెట్టుకోవడమే ఇష్టము. ఎంత ఓపిక లేకపోయినా సరే అన్నీ ఎక్కడక్కడ సర్దేస్తాను. మరీ ఎక్కువ అనుకుంటేనే అక్కడ వదిలేసి అంట్ల వరకు సర్దకుండా వదిలేసి తర్వాత వెళ్ళి సర్దుతాను. చాలా తక్కువ, అది నైంటీ నైన్ పర్సెంట్ శుభ్రంగా పెట్టుకోవడానికే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే సిమ్లో పెట్టాను బెండకాయ, కందిపప్పు గట్టిపప్పుకి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎండుమిర్చి వేసి చేస్తే తినరు పిల్లలు, పచ్చిమిర్చి వేసి చేస్తే పిల్లలు తింటారు, మా వారు తక్కువ ఇష్టము. ఎండుమిర్చి వేసి చేసామనుకోండి, ఆ పోపులో ఆనియన్స్ ఎక్కువ కట్ చేసి వేసి పోపు పెట్టి చేస్తే ఇష్టంగా తింటారు మా వారు. వారి కోసం మా వారి కోసం ఒకరోజు అలా చేస్తే ఒకరోజు వీళ్ళ కోసం ఇలా చేస్తూ ఉంటాను. ఇంచుమించుగా మా అమ్మ ఎలా చేసేవాళ్ళు, మా అక్క వాళ్ళు ఎలా చేసేవాళ్ళు అలాగే చేస్తాడానికి ట్రై చేస్తూ ఉంటాను నేను వంటలు. ఇదిగోండి కందిపప్పు, పచ్చిమిర్చి, టమోటా అన్నీ కడిగేసానండి. రెండు మూడు సార్లు కడిగి ఉంచేసి దాని తర్వాత చింతపండు కొద్దిగా గిన్నెలో, అంటే సరిపడినంత చింతపండు పెట్టి గిన్నెలో పెట్టేసి కుక్కర్లో పెట్టేసామనుకోండి త్వరగా ఉడికిపోతుంది. అదే కందిపప్పుతో పాటు చింతపండు పెట్టేసామనుకోండి ఉడకదు ఫ్రెండ్స్. అందుకని సైడ్గా గిన్నెలోకి తీసుకొని అలాగ పెట్టి చేస్తూ ఉంటాను నేను. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్ నాకు ఒకసారి చెప్ చెప్పండి ప్లీజ్, కామెంట్లో తెలియచేయండి. నేను చేసే వంటలు మీకు నచ్చుతున్నాయా లేదా, ఎలాగనిపిస్తోంది, చూస్తున్నారు లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇక్కడ రవ్వ అంతా రెడీగా వేపి పెట్టేస్తుంది, అందులో వేడి నీళ్ళు పెట్టి పోయడమే.
ఉడికిపోతుంది. ఇంకా ఉప్మా రెడీ అయిపోగానే ఇంకా టిఫిన్ సెక్షన్ స్టార్ట్ అయిపోతుంది కదా. ఈ లోపు టిఫిన్ తినే లోపు వంట చేసేయాలని ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా రైస్ అయిపోయింది, ఉప్మాకి వేపు పెట్టేశాను. దాని తర్వాత అటుపక్క పప్పు ఫ్రై రెండు రెండు స్టవ్ల మీద పెట్టేశాను. అలాగ అయిపోతుంది కదా. ఇంకా వెయిట్ వచ్చే లోపల, వెయిట్ పోయే లోపల పూజకి రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజాలు, చామంతులు, ఖర్జూరాలు దేవుడి ముందు చిన్ని చిన్ని పండ్లంతా నిండుకున్నాయి ఫ్రెండ్స్. పుచ్చకాయ, బొప్పాయి అలా ఉన్నాయి, కానీ అరటి పళ్ళు అవన్నీ కూడా కొంచెం నిండుకున్నాయి. అవి ఈరోజు తెచ్చేస్తారు. ఇంకా పండ్లు పూలు పెట్టేసి దీపం పెట్టేసి వచ్చేసాను. ఈలోపు బెండకాయ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, పప్పు రెడీ అయిపోయింది. ఇంక ఇది మెదుపుకునేసి పోపు పెట్టేసుకుంటే వంట రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. అటుపక్క ఉప్మా కూడా పెట్టేశాను. ఇంకా అంతేనండి. ఎంత వంట మనం ఈజీగా చేసుకోవడానికి ప్రయత్నం చేసామంటే ఈజీగానే అనిపిస్తుంది. అది మన మనసు బరువుగా ఉందనుకోండి, ఈజీగా ఉండేది కూడా కష్టంగా అనిపిస్తుంది. ఆ రోజంతా ఏదో పెద్ద బరువులు మోస్తూ ఉన్నట్టు, ప్రపంచంలోని కష్టాలన్నీ మనకే వచ్చినట్టు, మనల్ని ఎదుటి వాళ్ళు ప పలకరించట్లేదన్నట్టు, మనల్ని ఎదుటి వాళ్ళు పట్టించుకోవటం లేదన్నట్లు, మనం ఎదుటి వాళ్ళని పట్టించుకోనట్టుగా ఉన్నామనేది మనం మర్చిపోతాము. మనసు బరువెక్కినప్పుడు వాళ్ళు మనల్ని పట్టించుకోలేదు అన్నట్టుగా మనం ప్రవర్తిస్తూ ఉంటాము. కానీ నిజానికి మనమే ఎదుటి వాళ్ళని పట్టించుకోవట్లేదు అనేది గుర్తించాం ఫ్రెండ్స్. మనలో నుండి బయటకు వచ్చే మంచి శక్తుల్ని అణిచేసి నెగటివ్ థాట్స్ని పెంచుకుంటూ వెళ్తాము. ఆ కారణంగా మనము బరువుగా అనుభవం చేస్తూ ఉంటాము. శరీరం బరువు కాదు ఫ్రెండ్స్, నేను చెప్పేది మనసు యొక్క బరువు. ముందు మన పైన మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే మన పైన మనకు నమ్మకం ఉందనుకోండి, ఏదైనా సరే సహజంగా చేసేయగలుగుతాం. ఇవి మెడిటేషన్లో మాకు నేర్పించే పాయింట్లు ఫ్రెండ్స్. మనకు మనసు బరువుగా ఉందన్న ఫీలింగ్లోకి వచ్చామనుకోండి, ఇంకా మనం ఏది చేసినా మంచి చేసినా సరే ఆ సంతోషము, ఆ శాంతి, ఆ ఆనందము అనుభవం చేయనివ్వదు మనసు. ఎందుకంటే మనం నెగటివ్ థాట్స్తోనే గడుపుతున్నాం కదా. కాబట్టి మంచి ఎదుటి వాళ్ళు చేసినా గుర్తించలేము, మన చుట్టూ ఉండే మంచి వాతావరణాన్ని గుర్తించలేము. మనసు బరువెక్కిపోయి ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నా అది మనకు పాజిటివ్గా వాళ్ళు చేసినా నెగటివ్గానే కనిపిస్తుంది ఫ్రెండ్స్. అది గుర్తించినప్పుడు మనల్ని మనం సరిదిద్దుకోగలము. లేదు అంటే మనం ఎంత ప్రయత్నం చేసినా సరే ఆ బాధ నుండి మనం బయటపడలేం ఫ్రెండ్స్. అవునంటారా కాదంటారా? ప్రతి ఒక్కరికి అనుభవమే కదా. ఇక్కడైతే పప్పు మెదిపేశాను, ఉప్పు వేసి పప్పు మెదిపేశాను. దాని తర్వాత పోపు పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. పోపులో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఒక ఆరేడు మెంతి గింజలు వేశాను. దాని తర్వాత కరివేపాకు, ఇంగువ కొద్దిగా వేశాను ఫ్రెండ్స్. పప్పు గట్టి పప్పు లాగా ఉంటుంది. పల్చగా చేస్తే పప్పుచారు, దాని తర్వాత కొంచెం గట్టిగా చేస్తే గట్టి పప్పు అని చెప్తాము. ఇక్కడైతే ఉప్మా రెడీ అయిపోయింది, చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. అయితే మీరు ఒకటి గమనించారా, ఇందులో ఆనియన్స్ వేయలేదు నేను. ఇంక సపరేట్గా ఆనియన్స్ అటుపక్క చిన్న పెనంలో కనిపిస్తోంది కదా వెజిటబుల్ ప్యాడ్ పక్కన, ఆ పెనంలో ఎర్రగడ్డలు వేపి పెట్టున్నాను ఫ్రెండ్స్. ఉప్మాకి నాకు కొంచెం ఉప్మా సపరేట్ చేసుకొని వాళ్ళకి ఆ ఎర్రగడ్డలు కలిపేస్తాను. పప్పులో కూడా అలాగే చేస్తాను ఫ్రెండ్స్. ఎన్నో రకాల ఆలోచనలతో మనం చేసే భోజనం కూడా శుద్ధంగా ఉండాలి, అందరూ మంచిగా తినాలి అనే ఆలోచన కూడా చేయాలి ఫ్రెండ్స్. మనము ఆలోచనలన్నీ, వ్యర్థ ఆలోచనలన్నీ పక్కన పెట్టి ఈ చేసే భోజనము అంటే ఈ తయారైన భోజనము భగవంతుడి వరప్రసాదము, ఇది అందరి కడుపు నిండాలి అనుకొని ఎప్పుడైతే మనం చేస్తామో అందులో ఏ వేసినా ఏ వేయకపోయినా టేస్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇదిగోండి బెండకాయ ఫ్రై, గట్టిపప్పు, పచ్చిమిర్చి వేసి గట్టిపప్పు చేశాను. ఇలాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చినట్లయితే like and share, subscribe please.